Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. మనము ఈ వీడియోలో వచ్చేసి పాన్కే స్వాప్లో ఏ విధంగా స్వాప్ చేసుకోవాలి, స్వాప్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది మనకి అంటే, ఇంకా మనకైతే స్వాప్ అయితే కావడం లేదు, కానీ మనం ఏ విధంగా అక్కడ టోకెన్ని, మన పీవీసీ టోకెన్ని అక్కడ మనము అరేంజ్ చేసుకోవాలి లేదంటే ఉపయోగించాలి అనే విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాము. టోకెన్ ఏ విధంగా అక్కడ ప్యాన్కే స్వాప్లో రెడీ చేసుకోవాలి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాము. మనము ట్రస్ట్ వ్యాలెట్ అయితే ఓపెన్ చేసుకున్నాము ప్రజెంట్. ఇప్పుడు వన్ మినిట్. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మన మనది వచ్చేసి మనకి ఇక్కడ మనకు ఇక్కడైతే మనం టోకెన్ రెడీ చేసుకున్నాం. ఓకే, ఇదే విధంగా మన పాన్కే స్వాప్లో కూడా రెడీ చేసుకోవాలి. మనకు ఇక్కడ ఆల్రెడీ వ్యాలెట్ వన్లో ఆల్రెడీ నేను చేశాను చూడండి ఫ్రెండ్స్. వ్యాలెట్ వన్లో అయితే కనుక ఆల్రెడీ నేను చేశాను, ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. పాన్కే స్వాప్ ఇక్కడ ఉంటుంది మనకు. ఇది ఏవి ఎందుకు ఉపయోగపడుతుందంటే మన పీవీసీ మెటా అనేది బిఎన్బి కానీ బిఎస్డి కానీ ఇక్కడ చూపిస్తాను చూడండి. ఎక్కడెక్కడ మనకు ఎక్స్చేంజ్లకి మనము స్వాప్ చేసుకోవచ్చు అంటే మన దగ్గర ఉండే ఇక్కడ చూడండి, కనెక్ట్ చేసేస్తాము, ట్రస్ట్ వ్యాలెట్ కనెక్ట్ చేస్తాము, కనెక్ట్ చేసినాము ట్రస్ట్ వ్యాలెట్. ఓకే, మనం ఇక్కడ చూద్దాం చూడండి. ఇక్కడ ఆల్రెడీ మనము పీవీసీ మెటా అనే టోకెన్ అయితే రెడీ చేసుకున్నాము ఆల్రెడీ. ఇది చూడండి పీవీసీ మెటా, ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ మనకి ఏదైతే ఉందో మ్యాక్స్ కొట్టేస్తే మనకు జీరో ఉంది కాబట్టి జీరో చూపిస్తుంది. మ్యాక్స్ అనేది కొట్టేస్తే మనకి ఇక్కడ అమౌంట్ వస్తుంది. ఇక్కడ మనం ఏంటంటే కనుక ఇక్కడ చూడండి, మనకి ఈ ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫర్ చేసుకో బిఎన్బికిను ఏఎల్పిఏసికి బిఎల్బి ఇట బియుఎస్డికి ఈ విధంగా మనమైతే కనుక వీటికి అన్నిట్లకు యూఎస్డికి కూడా మనము స్వాప్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే ప్రజెంట్ స్వాప్ చేసుకునే అవకాశం లేదు, కానీ మనమైతే ఇక్కడ టోకెన్ అనేది రెడీ చేసుకోవాలి. అది ఏ విధంగా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. మనకు సెకండ్ వ్యాలెట్ ఉంది కదా, సెకండ్ వ్యాలెట్ మనకు దానికి ఇంకా రెడీ చేయలేదు ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను, రెడీ చేస్తాను ఇక్కడ. ఓకేనా, ఇక్కడ మనం ఏం చేద్దామంటే వన్ మినిట్. ఓకే, ఇక్కడ మనం ఏం చేస్తాము, వెయిట్, మనం ఏ విధంగా రెడీ చేసుకోవాలనేది దాంట్లో అయితే చేసుకున్నాము ట్రస్ట్ వ్యాలెట్ వన్లో. ఇక్కడ ఇక్కడ మనం ప్రాసెస్ జరుగుతుంది. వన్ మినిట్, ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి మనము.
ఓకేనా? సబ్మిట్ చేసేస్తే సబ్మిట్ అయిపోయింది. ఓకేనా? మనకు కాపీ చేసేసి కాపీ అయింది, ఉండండి మళ్ళీ చూద్దాం ఒకసారి. కాపీ చేసేసి మనము ఇక్కడ పాన్కేక్ స్వాప్లోకి వచ్చేసినామంటే, పాన్కేక్ స్వాప్లోకి వస్తే మనము వైట్ ఇక్కడ టోకెన్ రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనము మన టోకెన్ ఇక్కడ ఉందా చూడండి ఒకసారి. ఇక్కడ లేదు మన టోకెన్. ఓకేనా? ఇక్కడ మన టోకెన్ లేదు చూడండి. బిఎన్బిను, బిఎస్డిను, కేక్ ఇలాంటివి మాత్రమే. ఎథీరియము. ఒక మినిట్ కనెక్ట్ చేద్దాము. ట్రస్ట్ వ్యాలెట్ ఇప్పుడు చూడండి, అది పాతదే ఉన్నది కాబట్టి అప్డేట్ కాలేదు. ఇక్కడ అప్డేట్ చేసాం కాబట్టి పీవీసీ మెటా ఇక్కడ చూపిస్తుంది. అంటే ఆల్రెడీ టోకెన్ రెడీ అయినట్టుంది ఫ్రెండ్స్. ఓకే, మ్యాక్స్ అంటే ఆల్రెడీ ఇక్కడ కూడా చేసాము అనుకుంటా. ఇట్లా మ్యాక్స్ కొట్టేసి మనము ఇక్కడ మనం బి ఎక్కడికైతే మనం చేయాలనుకుంటున్నామో ఈ విధంగా ఇప్పుడు బిఎస్డి యూఎస్డిటీకి చేయాలనుకుంటున్నామంటే ఇట్లా చేసేస్తే ఈ విధంగా మనకైతే చూపిస్తుంది ఫ్రెండ్స్. ఎన్ని యూఎస్డీలు పంతొమ్మిది పాయింట్ జీరో ఈ విధంగా అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. ప్రైస్ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. వన్ మినిట్ మీకు ఏ విధంగా యాడ్ చేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఇక్కడ మేనేజింగ్ టోకెన్ ఉందా, ఇక్కడ టోకెన్స్ ఉందా, ఇక్కడ మనము పేస్ట్ చేసి పేస్ట్ చేసి యాక్టివ్ అంటే ఈ విధంగా ఇక్కడ యాక్టివ్ యాక్టివ్ కొట్టేస్తే యాక్టివ్ అయిపోతుంది. యాక్టివ్లో ఉంది ఆల్రెడీ. మనకు మన టోకెన్ గురించి ఎంత సప్లై ఉంది, ప్రజెంట్ ఎంత హోల్డర్స్ ఉన్నారు అంటే మనకు హోల్డర్స్ ఇరవై వేల రెండు వందల ఇరవై నాలుగు మంది మాత్రమే మన వాళ్ళు సీడ్ ఫండింగ్ అయితే చేయడం జరిగింది. డెబ్బై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మాత్రమే మనకు కాంట్రాక్ట్. ఇవి మామూలు ట్రాన్స్ఫర్స్ అంటే wallet to wallet transfers. P V C meta అనేది ట్రాన్స్ఫర్స్ అయితే చాలా బాగా అయింది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ మెయిన్ టాప్ మొత్తం ఉండే వాళ్ళవి, ఎక్కువ ట్రాన్సాక్షన్ జరిగిన వాళ్ళవి ఇక్కడ చూపిస్తుంది. వాళ్ళ యొక్క ఇది మనకు ఏది అడ్రస్ మాత్రం చూపిస్తుంది. ఈ విధంగా మనకైతే చూపిస్తుంది.
మొత్తం ఒక పేజీ నుంచి రెండు వందల తొమ్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు పేజీలు ఉన్నది. హోల్డర్స్ ఇక్కడ చూపిస్తుంది, ఎంతమంది హోల్డర్స్ ఏంది విషయము ఇక్కడ మనకు చూపించింది ఆల్రెడీ. ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాము. చూడండి, దాదాపు టాప్ లీడర్స్ వెయ్యి మంది మాత్రమే ఉన్నారు. ఇన్ఫో చూద్దాము, ఇన్ఫో ఏం లేదు. ఈ విధంగా ఇంక్రీజ్ అయితే కావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు మ్యాప్, మన టోకెన్ ఇంక్రీజింగ్, టోటల్ ట్రాన్స్ఫర్స్ ఎంత ఏంది అనేసి మొత్తం టోటల్గా మనకు. అనలిస్టిక్స్ కామెంట్స్ ఏం లేవు, కామెంట్స్ అనలిస్టిక్లో కనపడుతుంది. ఈ విధంగా అయితే మనమైతే PVC మెటా టోకెన్ అయితే రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మనమైతే ఏ విధంగా ఇక్కడ మనం కాంట్రాక్ట్ డేటా తీసుకొని ఇక్కడ క్లిక్ చేసి యాక్టివ్ చేసేసినామంటే యాక్టివ్ అయిపోతుంది. అప్పుడు మనం స్వైప్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. స్వైపింగ్ ఇంకా రాలేదు, ఎందుకంటే స్వైపింగ్ రాలేదు కాబట్టి మనమైతే కనుక స్వైప్ చేయలేదు మామూలుగా అయితే కనుక. అందుకు మనము టోకెన్ కూడా రెడీ చేయలేదు friends. Okay, thank you friends, thank you.